పెంచిన గ్యాస్ ధరలను తక్షణమే ఉపసంహరించుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హాషం డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. పెంచిన గ్యాస్ ధరలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ గురువారం సిపిఎం ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ విగ్రహం వద్ద కట్టెల పొయ్యిపై వంటా వార్పు చేసి వినూత్న నిరసన చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హాషం మాట్లాడుతూ, ఇప్పటికే పెరుగుతున్న ధరలతో సామాన్యుడి నడ్డి విరుస్తున్న కేంద్ర ప్రభుత్వం తాజాగా గ్యాస్ ధరలను పెంచడం మూలిగే నక్కపై తాటిపండు పడిన చందంగా ఉందని అన్నారు. పెరిగిన ధరలతో సామాన్య జనం ఒక్క పూట తిండి తినే అవకాశం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే పెంచిన గ్యాస్ ధరలను ఉపసంహరించుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి నలపరాజు సైదులు, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, అద్దంకి నరసింహ, దండంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గంజి నాగరాజు, గాదె నరసింహ, పాకలింగయ్య, గుండాల నరేష్, పాలాది కార్తీక్, సలివోజు సైదాచారి, భూతం అరుణ, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్, బొల్లు రవీంద్రకుమార్, కునుకుంట్ల ఉమారాణి, సీత, వెంకటయ్య, ఆవులగిరి, కత్తుల యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
దేశంలో బీజేపీ ప్రభుత్వం మూడో పర్యాల అధికారంకి వచ్చిన తర్వాత ప్రజలపై ఇబ్బడి ముబ్బడి ధరలు పెంచడం ఇవాళ సామాన్యుడు బతకలేని స్థితికి వచ్చింది. పెట్రోల్ మీద ప్రతి నెలకి రెండు లక్షల కోట్ల రూపాయలు, యాభై రెండు రూపాయలకు ప్రభుత్వానికి పెట్రోల్ పడితే నూట ఒక్క రూపాయికి నూట పది రూపాయలకు ఇవాళ పెట్రోల్ లీటర్ పడే పరిస్థితి వస్తున్నది. అదే కాకుండా గ్యాస్ ధరలు కూడా బాగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తగ్గితే గ్యాస్ యాభై రూపాయలు పేదవాడి మీద నడ్డి ఇచ్చేటట్టుగా బీజేపీ ప్రభుత్వం ఇలా ప్రపంచంలో పెద్ద నాయకుడు అన్నవాడు ఇక్కడ పన్నులేసి పెద్దవాళ్ళకు ఉడుగం చేసే పరిస్థితి ఉన్నది. కనుక ప్రజలందరూ కూడా ఏదైతే ఇప్పుడు పెట్రోల్ మీద ప్రతి నెలకి రెండు లక్షల కోట్ల రూపాయలు సుంకం వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అట్టనే రాష్ట్రాలకి ఇచ్చే కాడికి వచ్చినప్పుడు రాష్ట్ర వాటా ఇచ్చే దాంట్లో ఇక్కడి నుంచి తీసిపోయే లక్షల కోట్లు తీసిపోతున్నారు. ఇచ్చినప్పుడు వందల కోట్ల వారికి ఇచ్చే దాంట్లో మీద నిరసన తెలుపుతున్నాం. అట్టనే పేద వర్గాలకు సబ్సిడీ ఇచ్చేది పోయి దేశంలో యాభై రూపాయలకు పెట్రోల్ పడి ఇవాళ నూట పది రూపాయలకు కొనే దుస్థితి బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నది. దేశవ్యాప్తంగా కూడా మీరందరూ ప్రజలందరూ కూడా బీజేపీ ప్రభుత్వం మరి నిరసన తెలిపి వెంటనే పెంచిన ఛార్జ్ తగ్గాలి, ఏదైతే ధర పడుతుందో యాభై ఐదు రూపాయలకే పెట్రోల్ ఇవ్వాలని చెప్పి ఇవాళ సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నది. రాబోయే కాలంలో చేయకపోతే దీని పరిణామాలు సీరియస్ ఉంటాయని చెప్పి హెచ్చరిక చేయడం జరుగుతున్నది.
కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాలని చెప్పి సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల మీద భారాలు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. నిత్యావసర వస్తువుల ధరల్ని తగ్గించే పరిస్థితి లేదు. దానికి తోడు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతున్నప్పటికీ ఇంకా పెట్రోల్, గ్యాస్ ధరలు పెంచడం అనేది సిగ్గుమాలిన చర్య. ఈ ప్రభుత్వ విధానాలను వెంటనే మానుకోవాలి. వెంటనే పెంచిన పెట్రోల్, డీజిల్ గ్యాస్ ధరలను ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ తగ్గిన తరుణంలో నరేంద్ర మోడీ మన దేశంలో గ్యాస్ ధరలు పెంచి ప్రజలపై పోలే మోయలేని భారాలు మోపింది. నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చినప్పుడు నాలుగు వందల పది రూపాయలు ఉన్న గ్యాస్ ధర ఇప్పుడు పది వెయ్యి రూపాయల దాకా పెంచాడు. ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది అని అంటున్నారు. సబ్సిడీని కూడా అందరికీ కూడా పడట్లేదు, కొంతమందికి పడుతుంది. అది ఫస్ట్ రెండు నెలల వరకే కొనసాగింది, తర్వాత ఎత్తేసిర్రు. దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఇప్పుడు పేద ప్రజలకనే ఉజ్వల పథకం, దీపం పథకం కింద అనేక గ్యాస్ పథకాలు ఇచ్చారు ఇచ్చారు కానీ అప్పుడు ఫ్రీగా ఇచ్చారు. ఇప్పుడు ఐదు వందల యాభై రూపాయలు. అప్పుడు పేద ప్రజలు కొనుక్కోలేని ప్రజలు ఇప్పుడు ఐదు వందల యాభై రూపాయలు ఎట్లా వెచ్చించి గ్యాస్ కొంటారు? మేము గ్యాస్ కొనలేము, ఇప్పుడు మళ్ళీ మా కట్టలే శరణ్యము, పాత పద్ధతిలోనే మేము కట్టలే వాడాల్సి వస్తుందని వాళ్ళు అబోధిమ మొత్తుకుంటున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ సిలిండర్లను వెంటనే ధర తగ్గించకపోతే మేము ప్రజాలోకి వెళ్ళి ఉద్యమాలకు సిద్ధమవుతామని కూడా మేము తెలియజేస్తాం.